అండ్ నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం డాక్టర్ గారు.
యా, ఓకే.
హలో,
నమస్తే విద్య.
నమస్తే అండి. ఎవరు మాట్లాడేది?
హసీనా మాట్లాడుతుంది.
ఓకే, హసీనా. ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పమ్మా.
ఓకే, నమస్తే సార్.
నమస్తే, చెప్పండి.
సార్, ఇక్కడ మా అక్కకి వారానికి ఒకసారి అది నొవ్వు నవ్వు వచ్చి దద్దులు కడుతున్నాయి సార్. ఎందుకు వస్తుంది సార్ అలా?
ఓకే ఓకే, ఇంకోసారి చెప్పండి, ఇంకోసారి రిపీట్ చేయండి.
ఆమెకి కనీసం వారానికి ఒక్కసారన్నా నవ్వు వచ్చేసి నవ్వు అక్కడ గీరితే దద్దులు దద్దులు వస్తాయి సార్. ప్రతి వారానికి ఒక్కసారైనా అలా వస్తుంది.
ఓకే, అండ్ ఏజ్ ఎంత ఇప్పుడు?
ఆమెది 28 అట్లా ఉంటుంది సార్.
ఓకే ఓకే, అండ్ నీళ్ళు ఏమైనా కారుతుందా అక్కడ?
మీరే కాదు సార్, అలా కాదు సార్. ఇప్పుడు శరీరం మొత్తం ఉంది కదా, మొత్తం ఎక్కడ గీరితే అక్కడ దద్దులు వస్తున్నాయి సార్. నవ్వు అనేది అలా వస్తుంది ఆమెకి వారానికి ఒక్కసారి అలా.
ఓకే, స్కిన్
అచ్చా, ఓకే ఓకే, స్కిన్, ఓకే ఓకే ఓకే.
మీద. స్కిన్ మీద
మీరు ఏం చేయాలంటే స్కిన్లు బాగా దురద వస్తుంది అంటే మీరు ఆ సెట్రిజిన్ టాబ్లెట్ మీరు వేసుకోవచ్చు డైరెక్ట్, బట్ డాక్టర్ దగ్గర చూపించాలి. ఎందుకంటే ఇది రిపీటెడ్లీ అది జరుగుతుంది అంటే ఒక డాక్టర్ చూస్తేనే మాత్రం తెలుస్తుంది అది. సో మామూలుగా ఇది రిపీటెడ్గా మీకు వస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపిస్తే వాళ్ళ ప్రాబ్లం ఏముందని వాళ్ళు చెప్తే దాన్ని బట్టి సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గుతుంది. లేకపోతే ఓవరాల్గా మనం చెప్పాలంటే కొంచెం డిఫికల్ట్ Skin problems పరంగా.
ఎగ్జామ్ చేసి కానీ చెప్పలేం కదండి.
సపోజ్ ఒకరు ఆల్రెడీ డయాగ్నోసిస్ చేసేసారు, ఒక డాక్టర్ దగ్గర చూపించారు, వాళ్ళు చెప్పారు this is psoriasis, అప్పుడు నేను వాళ్ళకు రెమెడీ చెప్పగలుగుతాను, 100% అది కరెక్ట్గా వాళ్ళకు సెట్ అవుతుంది.
అవును.
లేకపోతే ఏమవుతుందంటే ఈవెన్ దురద మనకు సోరియాసిస్ వల్ల వస్తుంది, దురద మనకు ఈవెన్ ఎగ్జిమా వల్ల కూడా వస్తుంది, నార్మల్ రాసెస్ వల్ల కూడా మనకు వస్తుంది.
సమ్ Elergy ఉన్నా వస్తుంది. అవును.
So we cannot say that. అందుకే కరెక్ట్ సరి అయిన మనము డయాగ్నోసిస్ చేసి దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ తీసుకుంటే న్యాచురోపతిలో ఆల్ the ప్రాబ్లమ్స్కి, ఆల్ the skin ప్రాబ్లమ్స్కి మన దగ్గర ట్రీట్మెంట్ ఉంది.
ఓకే డాక్టర్ గారు, ఇమ్యూనిటీ బూస్టర్ని పెంచడానికి మీరు 5 రకాల కషాయాలు చెప్పారు కదా, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అండ్ ఏ టైంలో తీసుకోవాలి?
Yes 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 and preferably in the morning time in the empty stomach.
Okay, empty stomach. Okay.
Okay, అది మనం ఏం చేయాలంటే సపోజ్ మీరు 5 ఆకులు తీసుకోండి, 5 ఆకులు ఒక గ్లాస్ వాటర్ దానిలో యాడ్ చేయండి. యాడ్ చేసి you have to boil it for 5 minutes. 5 ఆకులు తీసుకోండి, 5 minutes boil చేయాలి, 1 గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి. ఓకే, 5 minutes boil చేసేసి ఫిల్టర్ చేసి మనం తాగాలి. Okay, so like that daily only once, ఒక్కోసారి మాత్రం తీసుకోవాలి. ఓకే, ఒక వారం తీసుకోవాలి. నెక్స్ట్ వారంకి సపోజ్ ఈ వారం మీరు రావి ఆకు కషాయం తీసుకున్నారు, నెక్స్ట్ వారంకి మీరు సదాపాకు కషాయం తీసుకోండి. ఓకే, ఇంకా తర్వాత వారంకి వేపాకు తీసుకోవచ్చు, ఎలా చేయొచ్చు.
వేపాకు.
So like that you have to continue.
Okay, ఇంకేమన్నా ఫుడ్ విషయంలో?
Yes, ఫుడ్ విషయంలో 100% జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఇప్పుడు ఫుడ్డే మనకు ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తాయి కాబట్టి మనము యాక్చువల్గా
పర్టికులర్గా ఈ సీజన్లో అంటే వింటర్ సీజన్లో వచ్చే వైరల్ జ్వరాలను కంట్రోల్ చేసుకోవడానికి Home remedies క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఎస్ ఎస్ యా నేను చెప్తాను. సో ఫస్ట్ థింగ్ నేను ఎంతమంది ఇప్పుడు చెప్పాను కదా, లైక్ ఒకటి ఏంటంటే మునక్కాకు, ఒకటి మీకు అతిబల ఆకు అని చెప్పాను. ఓకే, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ వైరల్ ఫీవర్కి.
ఓకే.
ఓకే, సో ఈ రెండు ఒకరు తీసుకుంటే ఉంటే వాళ్ళకు 100% ఇమ్యూనిటీ ప్రివెంట్ అయిపోతాయి అక్కడ.
ఓకే.
ఓకే, సో వాళ్ళకు ఇమీడియట్ అటాక్ రాదు ఇది రెగ్యులర్గా తీసుకుంటే. ఒకరు సపోజ్ ఒక వారం అతిబల ఆకు, ఇంకొక వారం మునకాకు అలా తీసుకుంటే వాళ్ళకు 100% ఇమ్యూనిటీ పెరగడం అవకాశం ఉంది. అండ్ ఇన్ కేస్ ఏమైనా బ్యాక్టీరియల్ కానీ వైరల్ ఇన్ఫెక్షన్ రావాల్సి ఉంటే కూడా రాదు అన్నమాట, ప్రివెంట్ అవుతుంది అక్కడ. That is one. And number two, food పరంగా మనం ఆలోచిస్తే లైక్ మనం చూసుకోవాల్సింది అక్కడ ఏంటంటే, అంటే చాలా సింపుల్గా చెప్పాలంటే ఆ ఫుడ్ దేవుడు తయారు చేసే ఫుడ్డా లేకపోతే మనిషి తయారు చేసే ఫుడ్, ఆ విధానం మనం చూసుకోవాల్సింది.
ఓకే.
We have to differentiate like that. దేవుడు తయారు చేసే ఫుడ్ అయితే చెట్టుల నుంచి వస్తుంది, అంతే కదా. ఇప్పుడు మీరు చూడండి, ఒక చెట్టు అయితే ఒక మనిషి తయారు చేయలేదుగా.
అంటే నేచర్ నుంచి వస్తుంది అన్నట్ట?
Yes, 100% nature.
okay.
So నేచర్లో ఉన్న ఫుడ్ న్యాచురల్ ఫుడ్. సో చెట్ల నుంచి వచ్చే ప్రతి ఒక్క ఫ్రూట్స్ కానీ ప్రతి ఒక్క వెజిటేబుల్స్ కానీ మనం తింటే మనం న్యాచురల్లీ తిన్నట్టే.
ఓకే.
ఓకే, సో ఈ రెండుకు మీరు డిఫరెన్షియేట్ చేసి మీరు ఆహారం తీసుకుంటే మనుషులు చేసే ఫుడ్ అనేది దానిలో ప్రాణం ఉండొద్దు.
అంటే ఇప్పుడు మనుషులు చేసే ఫుడ్ అంటే? ఓకే.
ఓకేనా? సపోజ్ మీరు ఒక బ్రెడ్ తీసుకోండి. ఓకే,
ఓకే.
ఇంకొక పైప్ మీరు ఏం చేయాలంటే ఒక బీట్రూట్ తీసుకోండి, బీట్రూట్కు మీరు జ్యూస్ చేయండి. ఓకే, ఇక్కడ బ్రెడ్ కూడా మీరు పిసికేసి అక్కడ పెట్టండి, కొంచెం వాటర్ యాడ్ చేసి పెట్టండి. రెండు ఐటమ్స్ మీరు తీసుకెళ్ళి మైక్రోస్కోప్లో మీరు చూడండి. Okay, so you will get live enzyme in the beetroot, but you will never get any live enzyme in any process food. I'm telling, any process food, whether it is rice or bread or jam or pizza or burger or anything, I'm telling, దానిలో లైవ్ ఎంజైమ్స్ అస్సలు ఉండవు.
Okay. ఓకే.
అండ్ మీరు ఈ ఫ్రూట్స్ పరంగా చూడండి, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ లైవ్ ఎంజైమ్స్ ఉంటుంది కాబట్టి so that gives us the best immunity booster in our body.